శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తున్నాను. నాకు ఒక గట్టి సపోర్ట్ ఇవ్వండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీమాత్రే నమః. నమస్కారం. సంపద శుక్రవారం నోము కథ. శుక్రవారం నోము కథని మహాలక్ష్మి కథ చాలా బాగుంటుంది. స్కిప్ మాత్రం చేయవద్దు, కథ పూర్తిగా వింటేనే మీకు అర్థమవుతుంది. మరి వీడియోలోకి వెళ్దామా? సంపద శుక్రవారం నోము కథ. ఒకానొక బ్రాహ్మణుడికి ఏడుగురు కుమారులు. అందరికీ వివాహాలయ్యాయి. వేరు కాపురాలు ఉంటున్నారు. ఆఖరి కుర్రాడు మాత్రం ఏ వృత్తిలోనూ కుదరకపోవడం వలన యాయా వారాలు చేసుకుంటూ కట్టిక దారిద్ర్యంతో కాపురాన్ని ఈడ్చుకెళ్తున్నాడు. ఇలా ఉండగా ఒక శుక్రవారం ఉదయాన్నే శుక్రవారం మహాలక్ష్మి ఆ బ్రాహ్మణ కుమారుల ఇళ్లకు వచ్చింది. ఆమె వచ్చేసరికి పెద్ద కోడలు చదిదాకా ముద్దరేసుకొని పిల్లలకి మెతుకులు పెడుతూ తాను ముద్దలు మృంగుతుంది. అది చూసి దీనింటికి ఎందుకు వచ్చానా అనుకుంటూ రెండో కోడలింటికి వెళ్ళగా రెండో కోడలు పాచివాకిట్లో కూర్చొని పేడ చేసుకుంటుంది. శుక్రవారం మహాలక్ష్మి ముక్కు మూసుకొని మూడో ఇంటికెళ్ళగా ఆ కోడలు పాత గుడ్డలకి మూసిక వేసుకుంటుంది. ఈ ఇల్లు లాభం లేదని లక్ష్మి మరో కుమారింటికి వెళ్ళగా అక్కడ నాలుగో కోడలు పాచివాకిట గుంటల్లో వడ్లేసి దంచుకుంటుంది. లక్ష్మి వేరే వైపు వెళ్ళగా ఆ వేళకి అక్కడ ఐదో కోడలు జుట్టు విరవోసుకొని పేలు కుక్కుంటుంది. ఆ బిగువులాగానే పైకి వెళ్ళగా ఆరో కోడలు పాచివాకిట్లోనే పిల్లలకి తల్లంట్లోసి తాను తల్లంటుకుంటుంది. అక్కడ కూడా ఉండవిద్ది కాని మహాలక్ష్మి మరో కొంచెం ముందుకు రాగా అక్కడ ఏడవ కుమారుడికి గుడిసె కన కనబడింది. ఆ ఏడవ కోడలు అప్పటికే వాకిలంతా ఆవు పేడతో అల్లుకొని తెల్లగా ముగ్గు వేసుకొని గడపకి తన ముఖానికి కూడా పచ్చగా పసుపు రాసుకొని ఎర్రగా బొట్టు పెట్టుకొని ఉన్న ఒక చీరను భర్తకు కట్టు కట్టుకొనిచ్చి వ్యాపారానికి పంపి తాను ఆయన రాకకే ఎదురు చూస్తూ తలుపు చాటున కూర్చొని ఉంది. ఆహా, ఇక్కడంతా చక్కగా చల్లగా సుఖంగా శుభంగా ఉంటుందో కదా, నేను ఇక్కడే సేద తీరుతా ననుకొని మహాలక్ష్మీదేవి ఆరు అరుగు మీద కూర్చొని ఇంట్లో ఉన్న వారెవరో ఇలా బయటికి రాండి అని పిలిచింది. అందుకు తలుపు చాటున కూర్చున్న తరిణిమణి, అమ్మ మా ఇంటి కట్టుబడి ఒక్కటే ఉంది. దానిని మా ఆయన కట్టుకొని వ్యాపారానికి వెళ్ళారు. ఆయన వచ్చే వరకు నేను బయటికి రాలేనని చెప్పింది. అది విని మహాలక్ష్మీదేవి ఆమెకొక చీరను లోపలికి అందించింది. అది కట్టుకొని బయటికి రమ్మని పిలిచింది. ఆ పిల్ల అలాగే రాగా లక్ష్మీదేవి, అమ్మాయి, నాకొక్క సాలేడు బియ్యపు తట్నం వండి పెట్టి అని అడిగింది. అందుక చిన్నది, తల్లి, నా పెనిమిటి వ్యాపారం నుంచి వస్తేనే గాని ఇంట పిడికెడు బియ్యమైనా లేదని అంది. అప్పుడు శ్రీదేవి చిరునవ్వు నవ్వి, అయితే నువ్వు షావుకారు వద్దకు వెళ్ళి మా ఇంటి మా ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని చెప్పి కావాల్సిన ఉప్పులు పప్పులు అడిగి తెచ్చుకోమని పంపింది. ఏడో కోడలు వెళ్ళి అలా అడగ్గానే సావుకారు అగగలలాడిపోతూ అన్ని సరుకులు ఇచ్చి పంపించాడు. అదే విధంగా తెల్లకలిటికి వెళ్ళి తెగలపిండి తైలాలు, కంచరింటికి వెళ్ళి బిందెలు వగైరాలు, పాత్రలను పాత్రలను సా సాలే ఇంటికి వెళ్ళి మంచి వస్త్రాలను తెచ్చుకుంది. ఆ ఇల్లాలు సామగ్రాలను ఇంటి ఇంటబెట్టి నవగాయ పిండి వంటలతోటి నాలుగు కూరలతోటి శుక్రవార మహాలక్ష్మికి సృష్టిగా భోజనం పెట్టగా ఆమె తృప్తిగా తిని అరుగు మీదనే నిద్రపోయింది. ఆ రోజు ఆమె భర్తకు ఊరు వారంతా పిలిచి మొయ్యలేనని బియ్యం కూరగాయల కూరనాలతో ఎడమూట పెట్టుమూటలతో వచ్చాడు. రాగానే ఈ ఇల్లాలు ఈ ఇల్లాలు తనని షడ్రోషపుతంగా భోజనం పెట్టింది. అతను కూడా ఎంతో ఆనందంగా తిని అవన్నీ ఎలా వచ్చాయని అడిగాడు. మన ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని చెప్పిందామె. ఓహో అని పడుకుండిపోయాడతను. అంతలో మహాలక్ష్మి లేచి తానింకా బయలుదేరుతానని చెప్పగా రాత్రిదాకా ఉండి భోజనం చేసి వెళ్ళమందామా కోడలు. లక్ష్మి సరేనంది. రాత్రి భోజనానంతరం ఆమె వెళ్ళి వెళ్ళిపోతానన్నగా చీకట్లో వెళ్ళవద్దు, వెలుగొచ్చాక రేపు ఉదయాన్నే వెళ్ళమంది. సరేనని ఆ లక్ష్మి ఆ రాత్రికక్కడే పడుకుంది. ఓ ఓ రాత్రి వేళ లేచి, అమ్మాయి కడుపు నొప్పిగా ఉంది, ఒక్కసారి వీధిలోకి వెళ్ళి వస్తానని చెప్పగా కోడలు, చీకట్లో పురుగు పుట్ర ఉంటాయి, వీధిలోకెందుకు, ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇంట్లోనే ఏదో మూల కూర్చోమంది.
మహాలక్ష్మి అలాగే చేసింది. ఆ రాత్రి అంతా నిద్రపోతుండగా మహాలక్ష్మి లేచి ఇంట్లో నాలుగు మూలల కూర్చొని తెల్లార బ్రాహ్మణ దంపతులను లేచే లోపల మాయమైపోయిందే. ఉదయం నిద్ర మేలుకోగానే ఇంటి మూలలు శుభ్రం చేయడం కోసం ఆ గృహిణి చేట చిప్పురు తీసుకొని వచ్చి చూడగా నాలుగు మూలలు నాలుగు బంగారు కుప్పలున్నాయి. ఆమె వాటిని పెద్ద పల్లె పల్లెరంలో పెట్టి పైకెత్తి పట్టి, నా యందు శుక్రవారపు మహాలక్ష్మి కరుణించిందేమో ఓహో అంటూ ఆనందంతో కేకలు వే వేయసాగింది. ఆ కేకలకు నిద్రలేచిన భర్త జరిగినది తెలుసుకొని ఆనందించాడు. అది మొదలు జీవితాంతం ఆ దంపతులు సంపద శుక్రవారం నోము నోచుకుంటూ అనంతి కాలంలోనే ఆ ఊరు ఊరందరిలోనూ ధనవంతులయ్యారు. సంపద శుక్రవారం నోము అనేది శ్రావణ మాసం మొదటి శుక్రవారం నాడు ఆచరించే శుభవ్రతం. శుక్రవారం ప్రాతకాలమే లేచి పాచి వగైరాలు ఆవు పేడతో తెచ్చి వాకిలి అలికి తెల్లగా ముగ్గులు పెట్టి ఇంట్లో నాలుగు మూలల అలికి ముగ్గులు పెట్టి తలంటు స్నానం చేసి తల దువ్వుకొని కాటిక పెట్టుకొని పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని మహాలక్ష్మిని పూజించి ఐదుగురు లేదా ఒక ముత్తైదుకై అయినను తలంటు పోసి శక్తి ఉంటే భోజనం కూడా పెట్టి ఒక క్రొత్త రవికెను గుడ్డను దక్షిణ తాంబూలాలతో ఇవ్వాలి. ఇలా ఐదు సంవత్సరాల పాటు ప్రతి శుక్రవారం చేసి అనంతరం ఉద్యాపన చేసుకోవాలి. నోము నోము నోమినంత కాలము శుక్రవారాలు ఒంటి భోజనమే చేయాలి. ఐదుగురు ముత్తైదువులకు తలంటు పోసి పసుపు పసుపు పోసి కుంకుమ పెట్టి రవిక గుడ్డను ఇచ్చి పిండి వంటలతో భోజనాలు పెట్టి దక్షిణ తాంబూలాలతో వాయనమిచ్చి సత్కరించాలి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మి దేవి అయి నమః. నమస్తే.